మాజీ మంత్రి కేటీఆర్ వర్సెస్ కేంద్ర మంత్రి బండి సంజయ్ మధ్య ట్వీట్లు వార్ రసవత్తరంగా నడుస్తుంది. ప్రధాని మోదీని బీజేపీ ఎంపీలు కలిసిన దాన్ని విమర్శిస్తూ తనదైన శైలిలో ట్వీట్ చేస్తే దానికి కౌంటర్గా బండి సంజయ్ కూడా అదే స్టైల్లో మరో ట్వీట్ చేశారు. ఇద్దరి మధ్య పోటాపోటీగా ట్విట్టర్ వార్ జరుగుతుంది. మాటలే కాదు, ట్వీట్లు కూడా అంతే ఘాటుగా ఉంటున్నాయి. పార్లమెంట్లోని ప్రధాని కార్యాలయం తెలంగాణకు చెందిన బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. ఈ క్రమంలోనే ప్రధానితో రాష్ట్ర బీజేపీ నేతల భేటీపై BRS working president KTR X వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు. మీ కమలం నేతలంతా కలిసికట్టుగానే పనిచేస్తున్నారంటూ మోదీని ఉద్దేశించి కామెంట్ చేశారు. కాంగ్రెస్ నేతలతో కలిసిపోయి మరీ పనిచేస్తున్నారని ఎద్దేవా చేశారు. చోటేభాయ్కి వ్యూహకర్తగా, కట్టర్ కాంగ్రెస్ కార్యకర్తలుగా ఏమాత్రం విశ్రమించకుండా పనిచేస్తున్నారంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. తెలంగాణలో జాగ్రత్తగా భద్రంగా వారి చేతిలోనే కమలం ఉందంటూ కాంగ్రెస్, బీజేపీలను కోట్ చేస్తూ రెచ్చిపోయారు. కేటీఆర్ ట్వీట్ కు కేంద్ర మంత్రి స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. అస్తిత్వం కోసం డ్రామాలు చేస్తున్న కేటీఆర్ అంటూనే మేలుకో బాలుడా అంటూ చెలరేగిపోయారు. కాంగ్రెస్ చుట్టూ డాన్స్ చేయడంలో చాలా బిజీగా ఉన్నప్పుడు ట్వీట్ చేశారు. షెడ్డుకు పోయిన కారు తాళం చెవులు చేతిలో ఉన్నాయంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్ ను ఉద్దేశించి కామెంట్ చేశారు. అందుకే ధరణి, కాళేశ్వరం, గొర్రెల స్కామ్, డ్రగ్స్ కేసు అన్నిటినీ కావాలనే తొక్కిపెడుతున్నారని విమర్శించారు.